కార్యక్రమంలో బీసీ బిడ్డలందరినీ కూడా ఒక తాటికి మీదకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం వేదికను ఏర్పాటు చేసినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, విశ్రాంత ఆఫీసర్ అయినటువంటి చిరంజీవులు గారికి, ఈ సభా నిర్వాహకుల అధ్యక్షులైనటువంటి సాంబయ్య గారికి, మిత్రుడు విశ్వం గారికి, వేదికపై ఆసీనులైనటువంటి నాయకులకు, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి బీసీ బిడ్డలందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియపరుచుకుంటున్నాను.
ఒక ఐఏఎస్ అయినప్పుడు కూడా ధైర్యంగా అడిగిన కొన్ని క్వశ్చన్స్, సార్ మరి ఇది మామూలుగా జరిగేటువంటి లాగా ఉంటుందా లేదంటే మీరు కొత్తగా విభిన్నంగా తీసుకుపోతారా అని అడిగితే, దయచేసి ప్లీజ్ అడిగితే సార్ ఒకటే ఏం చెప్పారంటే, కొన్ని విషయాలు డిస్కస్ చేసినాం, అది సార్ డెలివరీ చేయాలి. ఎందుకంటే ఒక విజయం ఎలక్షన్ గెలవాలంటే కావాల్సిన వ్యూహాలు అనేటువంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే భావజాల వ్యాప్తి ఎవరైనా చేయగలుగుతారు, కానీ ఓటు అనేటువంటిది అంటే ఎలక్షన్లు గెలవడం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ముందున్న కాలం అనేది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనుకోండి. అవకాశాలు ఉన్నా ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉంటే అది మన తప్పు. అవకాశం లేనప్పుడు మనకు రాలేదంటే బాధపడ్డ విషయం. క్రైసిస్ లో ఉన్నప్పుడే ఆపర్చునిటీ ఎత్తుకోవాలి. ఆ క్రైసిస్ ఇప్పుడు వస్తుంది, ఆ క్రైసిస్ ను మీరు ఎట్లా ఆపర్చునిటీగా మార్చుకుంటారు అనే దాని మీద మీరు ఆలోచన చేయండి. డెఫినెట్ గా మీరు సక్సెస్ అవుతారు.
బీసీ రాజ్యాధికారంపై అహర్నిశలు కృషి చేసినటువంటి మహానుభావుడు పెద్దలు గౌరవనీయులు విశ్వం గారికి, అదేవిధంగా ఈ స్టేజ్ని బాధ్యతయుతంగా సహా చేసుకుంటూ పదవిని పక్కకు పెట్టి రిటైర్మెంట్ అయిన తర్వాత నా బీసీల గురించి నేను చేస్తానని చెప్పి తహతహపడ్డటువంటి మహానుభావులు గౌరవనీయులు టి చిరంజీవి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఉన్నటువంటి బీసీ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటూ, అయ్యా బీసీ బీసీ అనేది మన అందరం అనుకుంటాం, మన బీసీలమే. కానీ ఇక్కడ ఒకటి జరిగినటువంటి ఏంటంటే రాజ్యాధికారం కొంతమంది అగ్రవర్ణాలు ఏ రకంగా మనం దోసుకు తింటారో వాళ్ళ మీద పోరాటం చేయడానికి మన యొక్క బాధ్యతను మనం నిర్వర్తించాలి. జెండాలు పెట్ట పక్కకు పెట్టండి. రాజకీయ నాయకులు చేసేటువంటి భిక్షకు బానిస కాకుండా నేను బీసీ అనే పదంతో పోరాటం చేయడానికి ప్రయత్నం చేయాలి. స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులకు ఒక సూచన, ఎందుకంటే మనం అనుకుంటున్నాం ఎవరికి వారే ఆలోచించుకొని నేను బీసీ నేను బీసీ అని చెప్పి తీసుకొచ్చుకుని కూర్చుంటే కాదు. బీసీ కులాల్లో ఉన్నటువంటి నూట ముప్పై ఐదు కులాలను ఒక్కొక్క నాయకులు ఎక్కడెక్కడో గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి వరకు తెలంగాణ ఉద్యమాలు ఏ రకంగా తయారయ్యాయో ఆ రకంగా తయారైనప్పుడే ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా తయారై దాదాపు ముందు పోరాటం చేసిండో ఆ రకంగా తయారైనప్పుడే మన రాజ్యాధికారం మనకు రావడుతుంది. ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి నాది బీజేపీ, నాది కాంగ్రెస్, నాది టీఆర్ఎస్, నేను నీ వాడిని నా వాడిని అని చెప్పి కాకమ్మ కథలు చెప్పుకుంటూ మనల్ని మోసం చేసిన నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళను వాళ్ళను తక్షణమే వదిలేసి నా బీసీ రాజ్యాధికారం నాది, నా కులం ఇది, నా కులంతో పాటు నా బీసీలో ఉంటే రాజ్యాధికారంలో నాకు కూడా బాధ్యత వహిస్తుంది, రేపు పొద్దున నా కులాన్ని కూడా మేలు జరుగుతుంది, నా బీసీ నాయకులకు నా బీసీ నాయకులకు రాజ్యాధికారంలో పాలుంటుందని చెప్పి పాల్పంచుకోవడం అని చెప్పి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా రాజ్యంలో ఉన్నటువంటి ఆలోచనలు ఇప్పుడు దాదాపు అగ్రవర్ణాలు ఏదైతే ఉన్నారో ఇక్కడ కేంద్రంలో జిల్లాలో ఓ రకంగా మాట్లాడుతున్నారు, పట్టణంలో హైదరాబాద్లో ఓ రకంగా మాట్లాడతారు, ఢిల్లీ పోయిన తర్వాత ఇంకొక రకంగా మాట్లాడతారు. నేను మాట్లాడినా నేను మాట్లాడినా అంటారు, కానీ మాట్లాడిన మాట పక్కదారి పట్టడానికి ప్రయత్నం చేస్తారు. సో అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు మనం చేసే ఆలోచన ఒక్కొక్కటి ఆలోచించండి. ముందుగా మన చిరంజీవాచార్య గారికి చిరంజీవి గారికి దాదాపు నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా నా బాధ్యతతో మనకున్నటువంటి నాది తెలంగాణ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రెండు దాదాపు లక్ష ఎనభై వేల ఓట్లతోని ఒక లక్ష యాభై వేల లక్ష యాభై వేల ఓట్లతోని నాకు యాభై వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మాకున్నటువంటి నెట్వర్క్ ఉన్నది. అదేవిధంగా మేము కూడా అన్నగారికి చెప్పేది గౌరవనీయులు మన యొక్క నాయ చిరంజీవి గారి చిరంజీవి గారికి చిరంజీవి గారికి ఐఏఎస్ ఆఫీసర్ గారికి చెప్పడం ఏంటంటే, మా బాధ్యతతోని వరంగల్లో మినిమం దాదాపుగా అన్ని బీసీ సంఘాలు కలుపుకొని కులానికి అతీతంగా, పట్టణాలకు కులానికి అతీతంగా మా యొక్క బాధ్యతతోని ఒక దాదాపు ఒక లక్ష మంది ప్రోగ్రాం పెట్టడానికి మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలను పిలవడానికి మా బాధ్యత, మా శక్తి ఉన్నది. మేము రాష్ట్రంలో మినిమం దాదాపు ఇరవై లక్షల మంది జనం ఉన్నారు. ముప్పై మూడు జిల్లాల నుంచి ఒక లక్ష మందితో ప్రోగ్రాం చేస్తాం. సార్ గారి ఆధ్వర్యంలో దాదాపు మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది. కొంతమంది కండువలకే పరిమితమై నేను నాయకత్వంలో నేనున్నా నేనున్నా అని చెప్పి పోజులు పెట్టుకునే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ పోజులు పెట్టే నాయకులు అవసరం లేదు. ఒక ఒక బాధ్యతతో పట్టుదలతో పనిచేసే నాయకుడు కావాలి.
నేను చెప్తాను. అయితే ఈ బీసీలకు జరిగినటువంటి అన్యాయాల గురించి చాలామంది బీసీలకు తెలియదు. ఇవాళ గ్రామాలకు వెళ్ళి ఎవరినన్నా బీసీ అంటే వాళ్ళ కులం చెప్తాడు కానీ బీసీ అంటే చెప్పడు. ఎందుకంటే ఈ రోజు కూడా బీసీల అవగాహన లేదు.
ఈ బీసీ భావజాలాన్ని వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో బీసీఐఎఫ్ పెట్టడం జరిగింది. ఇవాళ సంఘాలు లేవా? చాలా సంఘాలు ఉన్నాయి. మరి ఆ సంఘాలు కూడా పనిచేస్తున్నాయి కదా అంటే, ఆ సంఘాల్లో కూడా నేను చాలా మందిని చూశాను, వాళ్ళకు కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతగా లేదు. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బీసీఐఎఫ్ వచ్చిన తర్వాత మనం స్టాటిస్టిక్స్తో ఏం జరిగిందో ప్రజలకు తెలియజేస్తుంటే ఇవాళ అందరూ కూడా స్టాటిస్టిక్స్ గురించి మాట్లాడుతున్నారు. అందుకే మనకి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ is power. ఆ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందజే అందిస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కులగణన జరిగిందంటే వాళ్ళు ఏదో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళు ఏదో సచ్చులతోటి లేదా చిత్తశుద్ధితో చేసింది అనుకుంటే మన పొరపాటు. ఇంతకుముందే ప్రసన్న హరికృష్ణ గారు చెప్పారు, నేను దాంట్లో ఎక్కువ డెప్త్గా పోదలుచుకోను. ఎప్పుడైతే తాజ్ కృష్ణ హోటల్లో మేము గత జూలై ముప్పై రోజు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఒక మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఓటర్ లిస్టుల ద్వారా బీసీలను గుర్తించి ఎన్నికలకు పోతున్నారు, మరొకసారి బీసీలు దగాకు మోసానికి గురవుతున్నారు, ఖచ్చితంగా మనం అందరం కూడా దీన్ని రిజిస్టర్ చేయాలని చెప్పి బీసీ సంఘాలందరినీ కూడా సమావేశపరిచి మేము చెప్పిన తర్వాత అప్పుడు బీసీ సంఘాలు యాక్టివేట్ అయ్యి రాష్ట్రంలో అంతా కూడా చైతన్యం వెల్లివిరిసి మరి బీసీలు కులగణన కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి కులగణన చేసిందే తప్ప వాళ్ళది వాళ్ళు సొంతంగా చేయలేదు. అట్లాగే మనకు చూస్తున్నాం చాలా ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీలు కానీ అదేవిధంగా మంత్రులు కూడా చూస్తే కొంత బీసీలకు వాటా రావడం జరిగింది. సో మనం బీసీ వాదాన్ని కొంత గడప గడపకు తీసుకెళ్ళినప్పుడు మరి ఇంకా ఎట్లాంటి పరిణామాలు ఉంటాయో రాబోయే కాలంలో మీరు అందరూ చూస్తారు. ఇవాళ మేము బీసీ పెట్టినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బీసీ వాదాన్ని పెంచాలి ఒకటి, రెండోది బీసీల కొరకు పనిచేస్తున్నటువంటి అన్ని సంఘాలని సమైక్యపరచాలి ఒకటి. సో మరి సంఘాలను సమైక్యపరిచినాం కాబట్టి ఇవాళ రాష్ట్రంలో కొంత బీసీ వాదం కూడా ముందుకెళ్తుంది. మూడవది ఏంటంటే రాబోయే కాలంలో